సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారం అలానే పౌర్ణమి చంద్రగ్రహణం రోజున dhanassu rashivaru okka rupaitho ఈ పరిహారం చేయండి, కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. అయితే సెప్టెంబర్ ఏడవ తారీఖున dhanassu rashivaru ఏ పరిహారం చేయాలి, అలానే చంద్రగ్రహణం రోజున ఎలాంటి పరిహారం చేయటం వల్ల dhanassu rashivaru కోటీశ్వరులుగా మారుతారు.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
తెలుసుకుందాం. చంద్రగ్రహణం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. శాస్త్రాల ప్రకారం పౌర్ణమి, చంద్రగ్రహణం, ఆదివారం ఈ మూడు కలిసి వస్తే ఆ రోజుకి ఇక చాలా శక్తులు ఉంటాయి. ఆ రోజు ఒక్క పరిహారం చేసినా మనకు ఎంతో మంచి ఫలితం వస్తుంది. ఒక్క rupaitho పరిహారం చేసినా సరే కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోవచ్చు. ఇలా చంద్రగ్రహణం రోజున చేసేటటువంటి ఈ పరిహారం అనేది dhanassu రాశి వారిని ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారుస్తుంది. అలానే మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. ఇక dhanassu రాశి వారు చంద్రగ్రహణం రోజున ఎంతో పవిత్రమైన శక్తివంతమైన చంద్రగ్రహణం. ఎందుకంటే సాధారణంగా మనకు గ్రహాలు వస్తూ ఉంటాయి, పౌర్ణమి వస్తూ ఉంటుంది. కానీ ఆదివారంతో గ్రహణం పౌర్ణమి కలిసి రావటం అనేది చాలా విశేషమని చెప్పుకోవచ్చు. ఇలా ఆదివారంతో చంద్రగ్రహణం పౌర్ణమి రెండూ కూడా కలిసి రాబోతూ ఉన్నాయి. ఈ రోజు ఎంతో విశేషమైనటువంటి రోజు. అందువల్ల dhanassu రాశి వారు ఒక్క rupaitho ఈ పరిహారాన్ని చేయాలి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకోబోయే ముందు వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్లో మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి ఇక గురువు మరియు బృహస్పతి. dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారాల ప్రకారం అయితే కలిసి వస్తుంది. కానీ కొంతమందికి డబ్బు సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. dhanassu రాశి వారికి కొంతమందికి మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే వీరు చాలా రోజుల నుండి ఎదుర్కొన్న కొన్ని కష్టాలు అనేవి ఇప్పుడిప్పుడే తొలగిపోయి ఆ కష్టాల నుండి విముక్తిని పొంది ఉన్నారు. అందువల్ల ఈ రాశి వారికి సమస్యలు అనేవి మెల్లిమెల్లిగా తొలగిపోతూ ఉన్నాయి. అలానే ఈ యొక్క చంద్రగ్రహణం రోజున dhanassu రాశి వారు కేవలం ఒక్క rupaitho ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా వీరు ధనవంతులుగా మారిపోతారు. కేవలం ఒకే ఒక్క rupaitho ఈ పరిహారాన్ని చేయటం వల్ల వీరు అదృష్టవంతులుగా మారుతారు. ఇక మీకు ఉండే ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోవటం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి కష్టాలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా, ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉంటే తప్పకుండా కూడా ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇది సామాన్యమైనటువంటి రోజు అయితే కాదు. ఈ యొక్క రోజు అంటే ఆదివారము, పౌర్ణమి, చంద్రగ్రహణం చాలా రేర్గా వచ్చేటటువంటి రోజు. ఈ రోజున dhanassu రాశి వారు కేవలం మనకు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. డబ్బుని ఖర్చు పెట్టి మనం ఎక్కడికో వెళ్ళి ఏవేవో పరిహారాలు చేయాల్సిన అవసరం లేదు. మీకు నరదృష్టి ఉండటం వల్లే మీరు సాధించలేకపోతూ ఉన్నారు. ఉద్యోగ విషయంలో సమస్యలు వస్తున్నాయి. మొండి బాకీలు ఎక్కువగా తయారయ్యాయి. చేతిలో డబ్బులు లేకపోవటం వల్ల అప్పులు చేయటం వంటివి కూడా ఎక్కువగా అవుతూ ఉన్నాయి. ఇక అలాంటి ప్రతి సమస్య తొలగిపోయి అప్పుల సమస్య, ఆర్థిక సమస్య, కుటుంబ సమస్య ఇలా అన్ని సమస్యలు కూడా తొలగిపోయి ఇక మీరు చాలా అంటే చాలా గొప్పగా ఎదగబోతూ ఉన్నారు. ఇక dhanassu రాశి వారికి తిరుగులేనటువంటి రాజయోగం అయితే పట్టబోతూ ఉంది. ఎలా అంటే ఈ పరిహారం వల్ల ఈ యొక్క రాశి వారికి పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా అనుకూలిస్తుంది. dhanassu రాశి వారికి ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఇక ఒక్క rupaitho, కేవలం ఒకే ఒక్క rupaitho ఈ పరిహారాన్ని చేయండి. మీరు అప్పులు చేయవలసి వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి కదా, ఆ సమస్యలు కూడా, అప్పుల సమస్యను కూడా తొలగించుకుంటారు. ఇక అప్పులు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మీకు డబ్బు అనేది ఖచ్చితంగా దూసుకు వస్తూనే ఉంటుంది. మెల్లిమెల్లిగా ఇక ధనవంతులుగా మారిపోతారు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి ఈ పరిహారం ఎలా చేయాలంటే ముందుగా దీనికోసం ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. అంటే ధనంతో మనం ఈ పరిహారం చేస్తున్నాము కనుక ధనానికి సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. అంటే ఇంట్లో డబ్బు నిలకడగా ఉండకపోవటం, కొన్నిసార్లు ఎంత కష్టపడి సంపాదించినా సరే కానీ ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లేకపోవటం, అలానే ఇంట్లో ధనం అనేది నిలకడగా లేకపోవటం, ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉండటం, ఆ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక డబ్బు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఆ పరిహారం అంటే మనం ఒక rupaitho ఈ పరిహారం చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా కూడా ధనం ఆకర్షణీయం అవుతుంది. ఇక ఒక్క rupaitho ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే dhanassu రాశి వారు ముందుగా దీనికోసమని ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. అలా ఒక రూపాయి కాయిన్ని తీసుకున్న తర్వాత ఆ యొక్క రూపాయి కాయిన్ని మన ఇంట్లో ఇక ఒక రూపాయి కాయిన్ని తీసుకొని దానిని ఒక తమలపాకు మీద గుప్పెడు రాళ్ల ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఈ యొక్క రూపాయి కాయిన్ని పెట్టండి. అలా రూపాయి కాయిన్ని పెట్టిన తర్వాత దాన్ని ఇంటి ఈశాన్యం దిక్కున కానీ లేదా ఇంటికి ఉత్తర దిక్కున కానీ, ఇంటి లోపల ఉత్తర దిక్కున కానీ పెట్టండి. ఇక ఉత్తర దిక్కు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం కనుక ఉత్తర దిక్కున మనం ఈ రూపాయి కాయిన్ని పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఎందుకు అంటే రూపాయి కాయిన్ అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. ఉప్పు అనేది ఇంట్లో ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది. అలానే ఉప్పు అనేది మన ఇంట్లో ఉండే నెగిటివిటీని తొలగించడమే కాకుండా మనకి ధనం రాకుండా అడ్డుకునేటటువంటి దుష్ట శక్తుల చెడు ప్రభావాన్ని కూడా తొలగిస్తుంది. కనుక ఉప్పు, రూపాయి కాయిన్ రెండింటితో ఈ పరిహారం చేయండి, ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలను పొందుతారు. ఇక ఉప్పుతో ఇలా పరిహారాన్ని గ్రహణం రోజున dhanassu రాశి వారు చేస్తే ఖచ్చితంగా వారి ఇంట్లోకి ధనం వస్తుంది. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. మెల్లిమెల్లిగా కోటీశ్వరులుగా ఎదుగుతారు. ఆగిపోయిన పనులు ముందుకు వస్తాయి. అలానే ఏ పని అయితే ఆగిపోయిందో, ఏ పనిలో అయితే ఆటంకం కలిగి ఉందో ఆ పనులు ముందుకు రావటం, ఆటంకం కలిగినటువంటి పనులు అన్నీ కూడా మళ్ళీ విజయవంతం కావటం, ఆటంకాల నుండి బయటికి రావటం అయితే జరుగుతుంది. ఇక dhanassu రాశి వారికి అయితే ఖచ్చితంగా మేలు జరుగుతుంది, ధనం ఆకర్షింపబడుతుంది. ఈ యొక్క గ్రహణం చాలా శక్తివంతమైనది. ఈ రోజున మీ ఇంటికి కూడా దృష్టిని తీసుకోండి. ఇంటికి తగిలిన నరదృష్టి కూడా తొలగిపోతుంది. అలానే ఇంట్లో సంపాదించే యజమాని ఎవరైతే ఉన్నారో వారికి కూడా దృష్టిని తీయండి. పసుపు నీటితో కానీ ఉప్పు నీటితో కానీ దృష్టిని తీస్తే ఆ దృష్టి అనేది క్షణాలలో తొలగిపోతుంది. ఇక మీకు తిరుగులేనటువంటి రాజయోగం అయితే పట్టి తీరుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాలు చేసి ధనవంతులుగా ఎదగండి. కష్టాలను తొలగించుకోండి. ఆర్థిక సమస్యలను తొలగించుకోండి. ఆరోగ్యం అనేది మీకు సహకరిస్తుంది. అలానే మీరు సంపాదించినది అంటే ధనం అనేది వృధాగా ఖర్చు కాకుండా ఉంటుంది. ఇక ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా మీ సమస్యలు కష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే ఈ రోజుకి అంతటి శక్తి అనేది ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ధనానికి సంబంధించిన సమస్యలు అన్నింటినీ కూడా తొలగించుకోండి. ఇక dhanassu రాశి వారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. తర్వాత మరుసటి రోజున ఆ రూపాయి కాయిన్ని తీసి ఎవరికైనా దానంగా ఇవ్వండి. అలానే ఉప్పుని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పెట్టేయండి. ఇలా ఎవరైతే dhanassu రాశి వారు ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున చంద్రగ్రహణం, అలానే ఆదివారం, అలానే పౌర్ణమి రోజున ఒక్క రూపాయి ఉప్పుతో ఈ పరిహారాన్ని చేస్తారో వారి సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోయి ధనవంతులుగా తప్పకుండా మారిపోతారు. కోట్లకి అధిపతిగా మారిపోతారు. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారు. వీడియోని చివరి వరకు చూసారు కదా, నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.